హల్లెలూయా. నీకేం జరిగినా యెహోవా ఈరే అను. నీ మనసు దేవుని తెలుసు, నీ కుటుంబం యొక్క మనసు దేవుని తెలుసు, నీ ఫ్యామిలీ మనసు తెలుసు, నీ త్యాగం దేవుని తెలుసు, నీ హృదయం దేవుని తెలుసు. దేవుని తెలిసినాక ఎవరు యాక్సెప్ట్ చేస్తే చేయకపోతే బైబిలే చెప్తుంది, లోకం ఆయనను పొందదు, పొందగోరదు, ఆయనను ఎరగదు, గుర్తించదు. కానీ ఆయన పిల్లలమైన మనం గుర్తిస్తాం. హల్లెలూయా. ఆయన పిల్లలమైన ఆయన శక్తిని మనం అనుభవిస్తాం, ఆయన స్వస్థతను మనం అనుభవిస్తాం, ఆయన ఇచ్చే ఆరోగ్యాన్ని అనుభవిస్తాం, ఆయన ఆలోచన మనకు వస్తుంది. ఒకవేళ కొన్నిసార్లు రాకపోయినా లోపల ఉన్న పరిశుద్ధాత్మ దేవుని అడగాల, నన్ను ఏం చేయమంటావు ప్రభువా? కొన్నిసార్లు మనకేం ఆలోచన తోస్తుందండి, ఏం తోస్తుంది, నెత్తి కొట్టుకున్నట్టు ఉంటుంది. అనుభవం పనిచేయదు, జ్ఞానం పనిచేయదు, ప్రేమ పనిచేయదు, డబ్బు పనిచేయదు, ఆరోగ్యం ఏది పనిచేయదు. ఒక్కటి మాత్రం వస్తుంది, సత్తే బాగుండు అనిపిస్తుంది అంతే. ఇది ఒక్కటి తప్ప ఇంకేది గుర్తురాదు అందరి లోపల. ఈ పదం నేను ఎన్నిసార్లు అనుకున్నానో, అనుకున్న ప్రతిసారి నన్ను బలపరుస్తూనే ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఎప్పుడు నాకు బాధ అనిపించేది అంటే, నా గురించి నేను ఆలోచిస్తే నాకు బాధ అనిపించేది. ఆ రోజు నుండి వదిలేశాను. హల్లెలూయా. 2013 నుంచి నా గురించి నేను బాధపడడం వదిలేశాను. హల్లెలూయా. నేను అనుభవించి చెప్తున్నా. ఇది కనుక మీరు వదిలిపెట్టి చూడండి, రోజు పండుగ మీకు. హల్లెలూయా. నీ గురించి నువ్వు అంటే నీ గురించి అంటే ఏంటి, ఎవరు ఎట్లనైనా ఉండని, కానీ నీ గురించి నువ్వు బాధపడకు. నిన్ను అర్థం చేసుకున్న ప్రభు ఉన్నాడు, నిన్ను నడిపించే ప్రభు ఉన్నాడు. కానీ మనుషులం కదా అండి, కుటుంబంలో ఉంటాం, ఫ్యామిలీలో ఉంటాం, కష్టాల్లో ఉంటాం, నష్టాల్లో ఉంటాం, అప్పుల సమస్య ఉంటాయి, అనారోగ్య సమస్య ఉంటాయి, ఇరుగు పొరుగు వారితో ప్రాబ్లం ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. ఎంత మంచిగా ఉన్నా మనల్ని అంటూనే ఉంటారు. అంటారా?